సో ఇప్పుడు టారిఫ్లు విధించడం అనేది అమెరికాకి ఏ దేశం నుంచి స్టీల్ అల్యూమినియం ఇలాంటివి వచ్చినప్పటికి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ మీద సుంకాలు విధిస్తాము అనేటువంటి ఒక ప్రకటనతో పాటుగా ప్రతి చోట కూడా ట్రంప్ తన మార్కును చూపిస్తున్నాడు అనే మాట వినిపిస్తోంది అదే సమయంలో పొద్దున ఒక మాట చెప్తున్నాడు అని మధ్యాహ్నం ఇంకో మాట చెప్తున్నాడు సాయంత్రం ఇంకో మాట చెప్తున్నాడు మామూలుగా ఏంటంటే పరిపాలనలో ఎప్పుడు కూడా విధానం ఏం కావాలని మల్ల గుల్లాలు పడుతు ఉంటారు కొందరు ఇలా చేస్తే బాగుంటుంది అంటారు మరికొద అలాగా దానిలో ఇబ్బందులు ఉన్నాయి ఇలా చేస్తే బాగుంటుంది అంటారు మరికొద్ది ఇంకో రకంగా అంటారు ఇవన్నీ చర్చించుకుని తేల్చి చివరికి ఏది మంచి విధానం ఆలోచించేప్పుడు పై స్థాయికి పంపిస్తారు ఓ ప్రధానమంత్రి స్థాయిలో దేశ రాష్ట్రపతి స్థాయిలో ప్రభుత్వ స్థాయిలో ఇవన్నీ ఈ ఆలోచనలు ఈ లాభ నష్టాలని బేరు చేసుకుని పంపిస్తారు ట్రంప్ ఏమవుతుంది పురులో ఏదో ఆలోచన పుడుతుంది వెంటనే ఆయన దేశాధీనతగా ప్రకటించేస్తున్నాడు మధ్యాహ్నానికి అది కష్టం అనిపిస్తుంది వెంటనే మార్చుకుంటున్నాడు పొద్దున్న ప్రకటించినప్పుడు ఆయన బృందం అంతా వైట్ హౌస్లో ఆయన కేబినెట్ మంత్రులు కానీ లేకపోతే ఆయన ఉన్నతాధికారులు కానీ మా నచ్చుగా నాయకుడు దేశాధినేత ఆదేశం ఇచ్చాడు కదా ఆయన సమర్థించాలా మధ్యాహ్నం మాట మారుస్తున్నాడు మళ్ళీ దీన్ని సమర్థించాలా సాయంత్రం ఇంకో మాట చెప్తున్నాడు మరి దాన్ని సమర్థించాలా అంటే ఒక తొగ్గలకి వ్యవహారంలాగా తయారవుతుంది కూడా నిలకడగా ఎందుకు నిలకడగా కొన్ని విషయాల్లో నిలకడగా ఆయన ఇమిగ్రెంట్స్ ఉండటానికి వెళ్ళేది అక్రమంగా వచ్చినటువంటి ఎన్ని ఇమిగ్రేట్స్ ఉంటానికి వెళ్ళేది అక్కడ కన్సిస్టెంట్గా ఉన్నాడు మంచి చోట పక్కన పెట్టండి అలాగే మరికొన్ని విషయాలు కానీ కొన్ని విషయాల్లో పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఒక్కసారి ప్రభుత్వం మాట రెండు మూడు సార్లు మారిపోతుంది అది ఏ దేశానికి మంచిది కాదు విధానాలు లోతుగా ఆలోచించాలి తొందరపడి నిర్ణయాలు చేయకూడదు అన్ని రకాలుగా పూర్వపురాలు పరిశీలించాలి వినదగిన ఎవరు చెప్పినా అని చెప్పని మీరు మీరు ఏదనుకుంటున్నా దానికి వ్యతిరేకంగా చెప్పేవాళ్ళ మాట ఆలోకించి నిర్ణయం తీసుకోవాలి తీసుకున్నాక నిలకడగా ఉండాలి ఇప్పుడు ఆలోచించకుండా తొందరపడి నిర్ణయాలు నిలకడ లేకుండా వెనక్కి వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు జన్మతహా పౌరసత్వం రద్దుకు సంబంధించి చేసినటువంటి అనౌన్స్మెంట్ అది ఏ దిశలో ముందుకెళ్తుంది అనుకుంటున్నారు సార్ జరగదు ఆ దేశంలో కోర్టులు అంగీకరించవు ఆ దేశంలో రాజ్యాంగం ఒప్పుకోదు రాజ్యాంగాన్ని మార్చడం ఎవరితరము కాదు అయితే ఒక్కటే అవకాశం ఉన్నది ఇది సుప్రీంకోర్టు దాకా వెళుతుంది బహుశా వెళితే సుప్రీంకోర్టుకి సుప్రీంకోర్టు తీసుకోవాలనేది మన దేశంలాగా ప్రతి కేసు సుప్రీంకోర్టు తీసుకోవద్దు అక్కడ కింద కోర్టులో దీన్ని ఆపేశారనుకోండి సుప్రీంకోర్టు తీసుకోకపోవచ్చు అసలు మన దేశంలో ప్రతి చెత్తా చదారం ప్రతి కేసు వెళ్ళిపోతుంది సుప్రీంకోర్టుకి అట్లా ఉండదు ఏడాదికి ఒక వంద కేసులు చూస్తారంతేవాళ్ళు వాళ్ళు ముఖ్యం అనుకున్నారు మిగతావన్నీ అప్లికేషన్ పెట్టి మాత్రం కోర్టుకి తీసుకురేవాళ్ళు ఊరికి డాక్యూట్ షీట్ ఇక కోర్టుకి వేరే పని ఉండదు ఒకవేళ తీసుకుంటే సుప్రీంకోర్టు తిరస్కరిస్తుంది కానీ బహుశా ఏది ఆమోదించే అవకాశం ఉంది అంటే గట్టిగా ప్రభుత్వానికి వాదించే అవకాశం ఒకటి ఉన్నది అక్రమంగా తల్లిదండ్రులు గనక ఆ దేశానికి చొరబడ్డట్టయితే ఏ రకమైన డాక్యుమెంట్ వేసా లేకుండా అలా చొరబడ్డాక ఈ దేశంలో బిడ్డలను కన్నట్టయితే వాళ్ళకి పౌరసత్వం రాజ్యాంగంలో పదజాలం ప్రకారం వాళ్ళకు కూడా అవుతుంది ఆ దేశంలో పుట్టారు కాబట్టి కానీ రెండో పార్టీ పదజాలం మళ్ళీ కొంచెం సందిగ్ధంగా ఉంది కాబట్టి దేశంలోకి రావడమే అక్రమంగా ఉన్నారు కాబట్టి అక్రమంగా వచ్చిన వాళ్ళకు అక్రమంగా ఉన్న కాలంలో పుట్టితే వాళ్ళకి లేదని చెప్పని బహుశా కోర్టు ఒప్పుకోవచ్చు మనకు తెలియదు కాబట్టి భారతీయులకి ఇప్పుడు ఈ రకంగా అక్రమంగా వెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కానీ నూటికి తొంభై ఐదు మంది భారతీయులు ఈ దేశం నుంచి అమెరికా పోయేది వాళ్ళు నైపుణ్యం ఉన్నవాళ్ళు ఆ దేశంలోని విన్నత విద్యను పొందిన వాళ్ళు చాలామంది నైపుణ్యం వల్ల తన పూర్తిగా పద్ధతి ప్రకారం వేసా పొందిన వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు మన ఊరికి అనవసరంగా కంగారు పడిపోయేది కొంపుని కొంపని పోతే అనుకోవటం తప్ప నాకు నూటికి నూటి గోలు ఏమాత్రం లేదు కానీ అక్రమంగా చొరబడిన తల్లిదండ్రులకు పుట్టిన సంతానం అయినట్లయితే సుప్రీంకోర్టు భవిష్యత్ వేరే స్టాండ్ తీసుకోవచ్చు సార్ ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాపర్ మెథడ్లో అనుకున్నప్పుడు మిగతా ఫైవ్ పర్సెంట్ని విమానాల్లో ఆ దేశాలకు పంపిస్తుంది మన భారతదేశం వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి ఏం చేయాలంటారు అవగాహన కల్పించాలా మళ్ళీ అవకాశం ఇప్పుడు అమ్మ ఈ దేశంలో నూట నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉంది యాభై నాలుగు కోట్ల మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు దానిలో అత్యధికలు అసంఘటిత రంగం రెక్కాడితో డొక్కాడిన వాళ్ళు రేపు పొద్దున భోజనం కూడా దొరికిన వాళ్ళు కాబట్టి మన దేశంలో వాళ్ళు ఏదో అక్రమ ఖర్చు పెట్టి అమెరికా వెళ్ళారు కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా నితనెక్కించుకోవడం సాధ్యం కాదు అందరి పరులతో సమానం ఈ దేశంలో అందరికీ ఏ ప్రయత్నాలు చేయగలుగుతాం మనకున్న వనరులతో మనకున్న పరిస్థితుల్లో మనకున్న అవకాశాలతో ఆ ప్రయత్నాలు వాళ్ళకి చేస్తాం తప్పితే వీళ్ళని ప్రత్యేకంగా ఎత్తిన పెట్టుకోవడం నేను చెప్పిన మాట విరుతించకపోవచ్చు వాళ్ళందరూ మన దేశంలో రెండు రోజులు కొంచెం ప్రచారంలోకి వస్తే అది ప్రపంచంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ అంటే భారతదేశంలో ఈ కోటాను కోట్ల మంది భవిష్యత్తు తక్కువ మనకి కాబట్టి ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న మేరకు ఆ పరిస్థితులు బట్టి అవకాశాలు ఉంటాయి అక్కడి నుంచి వచ్చేవాళ్ళు మరి ఇంకోటి గమనించండి అత్యధికులు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వెళ్ళిన వాళ్ళు కాబట్టి వాళ్ళు కొంత సొంతంగా బతకాల వాళ్ళు బతకలేని వాళ్ళు కాదు అందులో మనం చర్చ చేసినప్పుడు కూడా పత్రికల్లో కానీ టీవీల్లో కానీ ఇదేది మిడిల్ ఈస్ట్ అనుకోండి అక్కడికి వెళ్ళిన వాళ్ళు అత్యధికులు కొందరు బాగా నైపుణ్యం ఉన్నవాళ్ళే మిగతా వాళ్ళు పాపం కాయ కష్టం చేయడం కోసం వెళ్ళిన వాళ్ళు అది ఇది ఒకటి కాదు అంచేత మనం ఖచ్చితంగా సానుభూతి చూపెట్టాలి అంతేగాని మిగతా అన్ని వదిలేసి వీళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రభుత్వాలు చేయమంటే మిగతా ప్రజలంతా ఏంటి ఈ దేశంలో ఒక భేద దేశం కోటాను కోట్ల మంది అసంఘటితంగా ఉన్నారు నూటికి ఎనభై ఐదు తొంభై మంది నెల జీతం లేనటువంటి కష్టపడి పనిచేస్తున్న వాళ్ళు రెక్కార్డు దగ్గర ఉండొక్కాడిన వాళ్ళు అందరి సంగతి పట్టించుకోవాలి ప్రభుత్వం అందరితో పాటు తప్ప అందరికంటే ఎక్కువగా నెత్తిన పెట్టుకోవడం సాధ్యము కాదు అవసరమూ లేదు సో ఇప్పుడు మోదీ విజిట్ అనేది ఉంది సార్ రెండోసారి మా రాష్ట్రపతి అయిన తర్వాత వెరీ ఫస్ట్ టైం మీట్ అనేది ఉంది ఏం జరుగుతుంది సార్ ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం ఇప్పుడు మూడు విషయాలు ఒకటి ఇవన్నీ పక్కన పెడితే పార్టీ ఏదన్నా ఒకటి అమెరికాలో భారత్కి అమెరికాకి చాలా విషయాల్లో ఏకాభిప్రాయం ఉన్నది ఉమ్మడి ప్రయోజనాలు ఉన్నాయి అందుకనే వ్యూహాత్మకమైన ఒప్పందం స్ట్రాటేజిక్ అలయన్స్ అంటున్నాం ఎందుకంటే చైనా ఒక పెద్ద భూతంలా కనిపిస్తుంది వాళ్ళకి భూతం మనకి భూతం వదిలి కారణాల వల్ల ఆ నేపథ్యంలో దాన్ని మరింత సంఘటితం చేయడం బలోపేతం చేయడం రెండోది ఇలాంటి ఇవన్నీ ఒక రకంగా చిన్న చిన్న సమస్యలు పెద్ద సమస్యలు కాదు మనకేదో పేపర్లో హెడ్లైన్ వచ్చింది కాబట్టి అనిపిస్తుంది కానీ ఒక పదివేల మంది ఇరవై వేల మంది అక్రమంగా చొరపడిన వాళ్ళని తిరిగి పంపించడం అనేది లార్జర్ కంట్రీస్తో చాలా చిన్న సమస్య అమెరికాలో బోసి యాభై లక్షల మంది భారతీయులు ఉన్నారు పదివేల మంది పదిహేను వేల మంది లక్ష ఇంట్రెస్ట్లు వాళ్ళంతా అధికారికంగా చట్టబద్ధంగా దేశాలతో వెళ్ళిన వాళ్ళు కానీ ఇలాంటి చిన్న చిన్న ఉంటాయి ఇవన్నీ కూడా పరిష్కారం ఉభయతారకంగా కొత్త ప్రయత్నం చేయడం కానీ కీలకమైనది ఏంటంటే వాణిజ్యం అంతర్జాతీయ వాణిజ్యం భారతదేశానికి అమెరికాతో మిగులు ఉన్నది కానీ పెద్ద మిగులు లేదు పెద్ద మిగులు ఉన్నది అమెరికాకి కెనడాతో ఉన్నది అంతకంటే ఎక్కువ మెక్సికోతో ఉన్నది చైనా చైనాతో మెక్సికోతో కెనడాతో ఉన్నది వియత్నాంతో వియత్నాంతో దాదాపు అరవై రెండు బిలియన్ డాలర్లు మిగులున్నది చిన్న దేశం గోచిపాత్ర దేశం మంద ముప్పై వేల ముప్పై అరవై బిలియన్ డాలర్లు మన ముప్పై బిలియన్ మిగిలి ఉంది మనకి భారత్కి అమెరికాతో అమెరికా ఒక్కటే పెద్ద దేశం మనకి కాస్త మిగిలి ఉన్నది తగ్గించాలని వృత్తి ఉంటుంది అందుకనే మన బడ్జెట్ కూడా కొంత మన దిగుమతి తగ్గించే ప్రయత్నం చేశాం ఉభయ తారకంగా ఆయన మనసును గుర్తిరిగి కాస్త ఆయన్ని ప్రసన్నం చేసుకోవటం అదే సమయం మనం ప్రయోజనాన్ని కాపాడుకోవటం మనం నష్టపోకూడదు అవతల వాళ్ళకి మీరు అంత భీష్మించి కూర్చున్నప్పుడు ఏదో కొన్ని చూపెట్టాలి అది కాబట్టి వాణిజ్య విషయంలో ఏం చేయాలి ఈ మూడు ప్రధానమైన అంశాలు చర్చలో సో మన దగ్గర నుంచి వస్తున్నటువంటి దిగుమతుల మీద కూడా విపరీతమైనటువంటి సుంకం పెట్టబోతున్నారు టారిఫ్లు విధిస్తారు అనే మాట అంత ఎక్కువ ఉంటుంది మనకి ఏంటంటే ఇదిగో పిల్లలు అడిదిగోతో అక్కడ అంటున్నాం మనం మెక్సికో నుండి కెనడా మీద సుంకాలు పెడతా ఉన్నారు మళ్ళీ ఇవన్నీ మధ్యాహ్నాన్ని మార్చేస్తారు సాయంత్రం ఇంకోటి అన్నారు మన మీద కొన్ని ఇవన్నీ ఏంటంటే నెగోషియేటింగ్ టాక్టిక్ ఒక ఒక ప్రభుత్వాధినేత నెగోషియేటింగ్ టాక్టిక్స్ మనకి సంప్రదింపుల్లో మాట్లాడేటువంటి వాటిని అనాలోచితంగానో లేకపోతే తాత్కాలికంగానో విధానంగా అంత ఆర్భాటం చేసి ప్రకటించుకోవచ్చు టంపు స్టైల్ అది ఆయన తీరేది మనం ఏం చేస్తాం ఆయన తీరు మార్చలేం కదా పుట్టుకతో వచ్చిన బుద్ధి పుట్టుకలతో కానీ పోదని చెప్పిన మన చేతుల్లో ఏం లేదు అని చేత మన మీద అంత ఒత్తిడి మన మీద ఉంటుంది